V two news కి స్వాగతం. ముందుగా బులెటిన్ లో హెడ్లైన్స్. srikalahasti నియోజకవర్గం అభివృద్ధిపై శ్వేతపత్రం srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ప్రకటన. టీడీపీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం ఘనంగా నిర్వహించాలి. టీడీపీ శ్రేణులకు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి దిశానిర్దేశం. srikalahasti ఆలయంలో ఘనంగా ప్రదోష నంది సేవ, స్వామి అమ్మవార్ల ఉత్తమ మూర్తుల ఊరేగింపు. srikalahasti లో కంచి కామకోటి పీఠం ఆధ్వర్యంలో అంతర్రాష్ట్ర పంచాంగ మహాసభ. హాజరైన వివిధ రాష్ట్రాలకు చెందిన పంచాంగవేత్తలు. ఏప్రిల్ ఒకటిన ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ. అధికారులతో tirupati కలెక్టర్ వెంకటేశ్వర్ సమీక్షా సమావేశం. srikalahasti లో కూటమి ప్రభుత్వం పరిపాలనపై శాఖపత్రం విడుదల చేస్తామని ఎమ్మెల్యే బొజ్జ సుధీర్ రెడ్డి ప్రకటించారు. తొమ్మిది నెలల పరిపాలనలో సాధించిన విజయాలు ప్రజలకు వివరిస్తామని అన్నారు. srikalahasti నియోజకవర్గంలో గత తొమ్మిది నెలల్లో చోటు చేసుకునే అభివృద్ధిపై శ్వేతపత్రం విడుదల చేస్తున్నట్టు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ప్రకటించారు. ఈ తొమ్మిది నెలల్లో చేసిన పలు అభివృద్ధి కార్యక్రమాలు, భవిష్యత్తులో చేసే కార్యక్రమాలపై శ్వేతపత్రం విడుదల చేస్తామని అన్నారు. నియోజకవర్గానికి రాష్ట్రం కేటాయించిన ప్రతి ఒక్క రూపాయి తాము ఏ విధంగా ఖర్చు పెట్టామో నియోజకవర్గంలోని ప్రజలందరూ తెలియజేసే విధంగా శ్వేతపత్రం విడుదల చేస్తామని, ఇది ప్రజాప్రభుత్వమని, కాబట్టి ప్రజలకు తాము నియోజకవర్గ అభివృద్ధికి ఏ విధంగా నిధులు ఖర్చు చేస్తున్నామో తెలియజేయవలసిన బాధ్యత తనపై ఉందని తెలియజేశారు. గత ప్రభుత్వంలో మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి ఐదు సంవత్సరాలైన శ్వేతపత్రం రిలీజ్ చేయలేదని, అసలు నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయకుండా ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్న రీతిలో నియోజకవర్గం పదేళ్లు వెనక్కి తీసుకుని పోయారని విమర్శించారు. శ్వేతపత్రం అంటే శ్వేత అంటే ఎవరు అడిగిన ఘనుడు మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి అని ఎద్దేవా చేశారు. తన తండ్రి మాజీ మంత్రి వలబొజ్జల గోపాలకృష్ణారెడ్డి జన్మదిన వేడుకలు పురస్కరించుకొని నియోజకవర్గంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని వెల్లడించారు. తాను అధికారంలోకి వచ్చిన తొమ్మిది నెలల్లోనే పట్టణాన్ని సర్వాంగ సుందరంగా ముస్తాబు చేశామని అన్నారు. విద్యార్థులకు వారి చదువుకు అనుగుణంగా ఉండేలా ఆహ్లాదకరమైన హాస్టళ్లను పునరుద్ధరించామని తెలిపారు. srikalahasti దేవస్థానంలో పలు మార్పులు తీసుకొచ్చామని, ఇదే విధంగా నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించామని, వీటన్నిటినీ తన తండ్రి జన్మదినం నాడు ప్రజలకు అర్థమయ్యేలా శ్వేతపత్రం విడుదల చేస్తామని తెలియజేశారు.
తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవ సంబరాలు అంగరంగ వైభవంగా నిర్వహించాలని నేతలకు, కార్యకర్తలకు srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి పిలుపునిచ్చారు. ఈ మేరకు విలేకరుల సమావేశంలో వివరాలు వెల్లడించారు. తెలుగుదేశం పార్టీ నాయకుల ఆధ్వర్యంలో నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవ సంబరాలు అంగరంగ వైభవంగా నిర్వహించాలని srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి అన్నారు. ఈ మేరకు విలేకరుల సమావేశంలో వివరాలు వెల్లడించారు. బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ రేపు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించడానికి గ్రామ గ్రామాలలో ఆ పార్టీ నాయకులు, శ్రేణులు, అభిమానులు పెద్ద ఎత్తున హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించాలని నాయకులకు ఆదేశాలు జారీ చేశారు. జ్యోతి ప్రజ్వలనతో దివంగత నేత తెలుగువారి ఆత్మ గౌరవం అన్న తారకరాముడి చిత్రపటానికి పాలాభిషేకం, పుష్పాంజలి ఘటించాలని, నివాళులు అర్పించాలని పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఆయన ఇచ్చిన పిలుపునకు తెలుగు జాతి మొత్తం ఏకతాటిపైకి వచ్చి పార్టీ స్థాపించిన తొమ్మిది మాసాలలో అధికారంలోకి వచ్చిన విషయాన్ని గుర్తు చేశారు. రేపు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం వేడుకలు నియోజకవర్గం మొత్తం పచ్చదనంతో నిండిపోవాలని కార్యకర్తలకు, నాయకులకు ఆయన ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ నాయకులు వారి వారి వార్డులలో, వారి వారి గ్రామాలలో నేటి నుంచే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు నిర్వహించడానికి ఏర్పాట్లు ముమ్మరంగా చేపట్టాలని అన్నారు. దక్షిణ కైలాసంలో ప్రదోష నంది సేవ ఉత్సవం నేత్ర పర్వంగా నిర్వహించారు. పురస్కరించుకొని ఉమా మహేశ్వర్ల ఉత్సవ మూర్తులను ప్రదోష నందిపై ఉంచి ప్రాకారోత్సవం భక్తుల శివనామ స్మరణ నడుమ వైభవంగా జరిపారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో పురస్కరించుకొని ప్రదోష నంది సేవ చేపట్టారు. ఆలయంలోని స్వామివారి ఆలయం వద్ద ప్రదోష నందిమూర్తిపై ఉమా మహేశ్వర్ల ఉత్సవ మూర్తులను కొలువు తీర్చి విశేష అలంకారాలు చేసి విశేష పూజలు జరిపారు. అనంతరం భక్తులు ప్రదోష నందిమూర్తిని మోసుకుంటూ శివనామ స్మరణ చేస్తూ ప్రాకార ఉత్సవం చేపట్టారు. ఆలయ ఆవరణంలోని రాతి ధ్వజస్తంభం వద్ద ప్రదోష మూర్తులకు విశేష మంగళ వాయిద్య నీరాజనాలు సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకువచ్చి స్వామివారి ఆలయం వద్ద కొలువు తీర్చి ధూపదీప నైవేద్యాలు నివేదించి మంత్రపుష్ప నివేదన అనంతరం పూర్ణ హారతులు సమర్పించారు. ప్రదోష నందిపై ఉమాశంకర్లను దర్శించుకుని భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశిస్తూ శంభో శంకర అంటూ భక్తి ప్రభక్తులతో ప్రణమిల్లారు. ఈ కార్యక్రమంలో temple superintendent Nagabhushanam Yadav, temple inspector Hari Yadav తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం చేసుకుని నమస్కారం చేసుకుని సహకుటుంబానాం క్షేమస్థైర్యాభివృద్ధిరస్తు మనోవాంఛాఫలసిద్ధిరస్తు.
అందరూ ఇస్తా ఉన్నారా? ఇంకా ఉన్నారా? మీరు ఇంకా ఒకటేనా?
srikalahasti లో కంచి కామకోటి పీఠం ఆధ్వర్యంలో అంతర్రాష్ట్ర పంచాంగ మహాసభ నిర్వహించారు. కంచి పీఠాధిపతులు శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి సమక్షంలో వివిధ రాష్ట్రాలు, వివిధ దేశాల పంచాంగ కర్తలు పాల్గొని రాబోయే రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరాల పంచాంగం రూపొందించి ధర్మ సందేహాలను నివృత్తి చేశారు. srikalahasti లో కంచి కామకోటి పీఠం ఆధ్వర్యంలో అంతర్రాష్ట్ర పంచాంగ మహాసభ నిర్వహించారు. రాబోయే రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది నూతన సంవత్సరాలకు పంచాంగంలో ముఖ్య పర్వదినాలు, తిథులు, నక్షత్రాలు తదితర అంశాలను నిర్ణయించి ధర్మ సందేహాలను నివృత్తి చేసి తుది నిర్ణయం తీసుకున్నారు. కంచి కామకోటి పీఠాధిపతులు శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి స్వామీజీ ఆధ్వర్యంలో శ్రీరంగంకు చెందిన బ్రహ్మశ్రీ సుందర రామన్ అధ్యక్షతన మహాపంచాంగ సభ నిర్వహించారు. ఈ పంచాంగ సభకు తమిళ, తెలుగు, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ రాష్ట్రాల నుంచి శ్రీలంక, మలేషియా దేశాలు సుమారు నలభై మంది పంచాంగకర్తలు విచ్చేసి పంచాంగ సభలో పాల్గొన్నారు. సుదీర్ఘంగా చర్చించి రాబోయే సంవత్సరాలకు పంచాంగాన్ని నిర్ణయించారు. ఈ సందర్భంగా కంచి కామకోటి పీఠాధిపతులు శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి స్వామీజీ మాట్లాడుతూ దక్షిణ కైలాస క్షేత్రంలో పంచాంగం మహాసభ నాలుగు రోజుల పాటు నిర్వహించి తుది నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించారు. ఇందులో ప్రధానంగా ధర్మ సందేహం తలెత్తుతుందని, తంజావూరు కుంభకోణంలో పన్నెండేళ్లకు ఒకసారి నిర్వహించే మహామఖ పుష్కరం నిర్వహించడానికి పల్లవంగ నామ సంవత్సరంలో గురువు సింహ రాశిలో రావాల్సి ఉండగా కన్యరాశిలో వచ్చారని, దీనిపై సుదీర్ఘంగా చర్చించి అతిచారంలో వచ్చే గురువు శుభప్రదమని కనుక పుష్కరాన్ని వృషభ లగ్నంలో మాఘమాసం తొమ్మిది తేదీ మార్చి నెల రెండు వేల ఇరవై ఎనిమిదిలో తీర్థ స్నానాన్ని ఆచరించవచ్చని నిర్ణయించామన్నారు. మహాకుంభమేళా ఘనంగా జరిగిందని, అందులో పాల్గొనలేకపోయిన భక్తులు మే పద్నాలుగు నుంచి పన్నెండు రోజుల పాటు సరస్వతి పుష్కరం జరుగుతుందని భక్తులు ప్రయోగ క్షేత్రంలో పుణ్య స్నానాల్లో ఆచరించాలని సూచించారు. జూన్ ఐదవ తేదీన గంగా దసహరా ఉత్సవం జరుపుకోవాలని, జూన్ ఐదున అత్యంత మంచి ముహూర్త కాలమని స్వామీజీ వెల్లడించారు. జూన్ ఐదున పది యోగాలతో కలిసి వచ్చిన పుణ్యదినమని, ఈ పుణ్యదినాన గంగా స్నానాన్ని ఆచరిస్తే సమస్త పాప దోషాలను నివారించి పుణ్యఫలం లభిస్తుందని తెలిపారు. మే ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి జూన్ ఐదు వరకు గంగా స్నానం ఆచరించవచ్చని, జూన్ ఐదున మరింత పుణ్యఫలమని స్వామీజీ వెల్లడించారు. విజయయాత్రలో భాగంగా దక్షిణ భారతదేశంలో పాటు ఉత్తర భారతదేశంలోనూ పర్యటిస్తూ ఆధ్యాత్మిక చింతన పెంపొందిస్తూ మానవాళిని సన్మార్గంలో నడిపించేలా కంచిపీఠం కృషి చేస్తుందన్నారు. ఈ పంచాంగ మహాసభలో స్వామీజీలు కుంభకోణానికి చెందిన బ్రహ్మశ్రీ దినకర శర్మ, సుబ్రహ్మణ్యం సిద్ధాంతి, మోహన్ రాజ్ తదితర ప్రముఖులు పాల్గొన్నారు.
ఇద్దరు మహారాష్ట్ర నుంచి, మధ్యప్రదేశ్ నుంచి అందరూ వచ్చి కలుసుకున్నారు. నాలుగు రోజులు సభ. దీంట్లో విశ్వావసు సంవత్సరం ఇప్పుడు ఇది రాగ రాబోతున్నది, యుగాది రాబోతున్నది. దాని తర్వాత సంవత్సరం, ఆ సంవత్సరం పరాభవ సంవత్సరం అంటారు. అలాంటి సంవత్సరం. దాని తర్వాత పింగళ సంవత్సరం అని, ప్లవంగ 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 సంవత్సరం అని రాబోతుంది.
ప్లవంగ.
ప్లవంగం అనేది. దీంట్లో ప్లవంగ సంవత్సరంలో మహామఖం అని తంజావూరు కుంభకోణంలో ఒక ఉత్సవం జరుగుతుంది. దాంట్లో ఒక ధర్మ సందేహం. ధర్మ సందేహం ఏమంటే, గురు భగవంతుడు అక్కడక్కడ సంచారం చేస్తారు, ఒక్కొక్క రాశికి సంచారం చేస్తారు. ఆయన సింహరాశిలో సంచారం చేసినప్పుడు ఆ మహామఖం అంటే మన పుష్కరం లాగా అది చేసేది అలవాటు.
పది యోగములు కలిగిన రోజు జూన్ ఐదవ తేదీ వస్తుందని కంచి కామకోటి పీఠాధిపతి శ్రీ శ్రీ జగద్గురు శంకర విజయేంద్ర సరస్వతి స్వామి తెలియజేశారు. ఆ పవిత్ర రోజున గంగా స్నానం ద్వారా పుణ్యం ప్రాప్తిస్తుందని అన్నారు. గంగా దశహరా ఉత్సవం ఈ సంవత్సరం మే నెల ఇరవై ఎనిమిదవ తేదీ నుండి జూన్ ఐదవ తేదీ వరకు జరుగుతుందని కంచి కామకోటి పీఠాధిపతులు శ్రీ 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 విజయేంద్ర సరస్వతి స్వామి తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ జూన్ ఐదవ తేదీ పది యోగములు కలిగిన మంచి ముహూర్తమని, ఆ రోజున గంగా స్నానం చేయడం వలన పది విధాల దోషాలు పోతాయని తెలిపారు. దీనినే గంగా దశహర అంటారని ఆయన అన్నారు. తెలిసి తెలియక చేసిన దోషాలు పోగొట్టుకోవడానికి వచ్చే జ్యేష్ఠ మాసం శుక్లపక్షం బుధవారం దశమి హస్త నక్షత్రం కరణం ఆనందయోగం కన్యలో చంద్రుడు యతి పాదయోగం సూర్యుడు వృషభ రాశిలో ఉండడం ఇలా పది కలిసి ఉండడం చేత ఆ రోజున గంగ స్నానం చేయడం వలన సకల దోషాలు తొలగితాయన్నారు.
అదే అదే దానికని గంగా దశహరా ఉత్సవం అని పేరు. గంగా దసరా ఉత్సవం అని పేరు దానికి.
దశభ్యో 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 దశభ్యో.
అదే అదే వస్తుంది జూన్ నెల ఐదో జూ జూన్ నెల ఐదో తారీఖు అంటే పది యోగములు కలిసిన మంచి ముహూర్తం. ఆ రోజు స్నానం చేస్తే పది విధాల పాపాలు దోషాలు పోతాయి.
srikalahasti కి చెందిన మహిళా కలంకారీ జాతీయ స్థాయికి ఎదిగారు. గృహిణిగా బాధ్యతలు నిర్వహిస్తూనే కలంకారీ కళ ద్వారా ఇతర మహిళలకు ఉపాధి కల్పించిన పద్మావతి రాష్ట్రపతి నుంచి అవార్డు అందుకునే స్థాయికి వెళ్లారు. మహిళలకు ఆదర్శంగా నిలిచిన పద్మావతిపై V two news ప్రత్యేక కథనం. srikalahasti కి చెందిన పాలూరు పద్మావతి స్వతహాగా గృహిణి అయినప్పటికీ ఏదో సాధించాలన్న తపన ఆమెను నేడు భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్మును అభినందించే స్థాయికి ఎదిగింది. srikalahasti లో కలంకారీ వేస్తున్న పద్మావతి కలంకారీ బట్టలు అంటే కేవలం వస్త్రాలపైన బొమ్మలు వేయడమే కాదు అని వినూత్న రీతిలో ఆలోచించి చీరలపై రామాయణం, మహాభారతంను భావితరాలకు అందించాలనే లక్ష్యంతో చీరలపై వాటిని లిఖించి సక్సెస్ సాధించింది. భారత రాష్ట్రపతి ముర్మును జీవిత గాథను చీర మీద వేసి ఆమెకు బహూకరించి రాష్ట్రపతి భవన్లో జరిగిన వివిధ తాకా అమృత మహోత్సవ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ తరపున పాల్గొన్నారు. అదేవిధంగా రామాయణంను చీర మీద లిఖించి నారా బ్రాహ్మణికి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి ద్వారా అందించి అందరి నుండి ఎన్నో ప్రశంసలు అందుకుంది. తనకు ఇంతటి విజయం రావడానికి తన కుటుంబ సభ్యుల ప్రోత్సాహం ఎంతగానో ఉందని ఆమె అన్నారు. తనలాగే ప్రతి ఒక్కరూ వారిలోని ప్రత్యేకతను గుర్తించి విజయాలను అందుకోవాలని ఆమె ఈ సందర్భంగా కోరారు.
టూ థౌజండ్ లెవెన్లో నేను భానోదయ కలంకారీ అనే సంస్థను స్థాపించడం జరిగింది. సో నలుగురితో స్టార్ట్ చేసిన నేను ఈ రోజు వన్ ట్వంటీ మెంబర్స్తో, అంటే వన్ ట్వంటీ కుటుంబాలతో నేను ఈ రోజు భానోదయ కలంకారీ అనే సంస్థను నడిపించడం జరుగుతుంది. సో ఈ మధ్య రీసెంట్గా నారా బ్రాహ్మణి గారు రామాయణ స్క్రిప్ట్ సంబంధించిన శారీని ఒకటి ధరించడం జరిగింది. సో అది మన గౌరవనీయులు మా srikalahasti శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి గారు ఆ శారీని నారా బ్రాహ్మణి గారికి గిఫ్ట్ గా బహుకరించడం జరిగింది. దానిని దేవాంశ్ పుట్టినరోజు రోజున ఆ నారా బ్రాహ్మణి గారు ఆ చీర ధరించడం జరిగింది. సో దాంట్లో అంతా రామాయణ స్క్రిప్ట్ ను మొత్తము దాంట్లో రాయడం జరిగింది. దాన్ని తెలుగు లిపిలో రాయడం జరిగిందండి. అలాగే ఆ మన ద్రౌపది ముర్ము గారు కూడా ఈ మధ్యన తిరుమలకి వచ్చిన సందర్భంలో, మొట్టమొదటిసారిగా తిరుమలకి వచ్చిన సందర్భంలో ద్రౌపది మన ప్రెసిడెంట్ ఆ రాష్ట్రపతి గారి జీవిత చరిత్రని మొత్తము పళ్ళులోను, కాంజీవరం పట్టు శారీలోనే పళ్ళులోను బ్లౌజ్ లోను కూడా మేడం యొక్క జీవిత చరిత్ర అంతా ఇంగ్లీష్ లిపిలో రాయడం జరిగింది. అలాగే సెకండ్ టైం తెలుగులో రామాయణ స్క్రిప్ట్ ని రాయడం జరిగింది. సో ఆ సందర్భంలో మన ద్రౌపది ముర్ము గారు చాలా అభినందించడం జరిగిందండి. ఎందుకంటే ఆమె జీవిత చరిత్రని ఒక చీర మీద రాయడం అదే ఫస్ట్ టైం. ఆమె గురించి మొత్తము రాయడం జరిగింది. ఎక్కడ నుంచి వచ్చారు, ఎలాగా ఎలాగా ఏ సందర్భంలో political లోకి రావాల్సి వచ్చింది, ఇలాంటివన్నీ కూడా మేము రాసాము. సో అలాగే మొన్న మార్చి ఐదో తారీఖున రాష్ట్రపతి భవన్ లో వివిధ అమృత మహోత్సవం అనే ఒక ఏడు రాష్ట్రాలకి సంబంధించిన చేతి వృత్తులు, అలాగే హ్యాండ్లూమ్ కి అంటే వీవర్స్ అందరినీ కూడా అక్కడికి అసెంబుల్ చేసి ఒక ఐదు రోజుల కార్యక్రమం చేశారు. అంత పెద్ద అంటే దాదాపుగా ఒక నూట ఇరవై మంది నుంచి నూట యాభై మంది హ్యాండ్లూమ్ వీవర్స్, హ్యాండీక్రాఫ్ట్స్ వాళ్ళు రావడం జరిగింది. అందులో నేను ఒక స్టాల్ కి నాకు ఇవ్వడం జరిగింది. ఏదైతే నా గురించి బయోడేటా ఉందో ఆ బయోడేటాను మొత్తము రాసి నాకు ఒక స్టాల్ కేటాయించడం జరిగింది. ఆ స్టాల్లో నా వెనకాల మా నాన్నగారి గురించి కానివ్వండి, ఎక్కడి నుంచి నేను వచ్చానో, ఏ ప్లేస్ నుంచి వచ్చానో అవన్నీ కూడా రాశారు. మేడం విజిట్ కి వచ్చినప్పుడు ప్రతి ఒక్కరి దగ్గరికి, ప్రతి ఒక్క స్టాల్ దగ్గరికి ద్రౌపది ముర్ము గారు విజిట్ కి రావడం జరిగింది. ఆ సందర్భంలో మేడం గారు దాన్ని అంతా చదవడం జరిగింది, నన్ను అభినందించడం కూడా జరిగింది. ఆ అది నాకు ఎంతో గర్వకారణంగా ఉందండి. ఎందుకంటే ఒక హౌస్ వైఫ్ గా ఉన్న నేను ఈ రోజున ఈ కలంకారీ అనే వృత్తిని నమ్ముకుని నేను ఇంత దూరం వచ్చిన దానికి నాకు నిజంగా ఆ మేడం గారు నన్ను గుర్తుపెట్టుకొని అభినందించడం ఒక నిజంగా చాలా గర్వకారణంగా ఉందండి. ఎందుకంటే ఒక మహిళగా నేను ఈ రోజున ఇంత దూరము ఆర్థిక స్వావలంబన నాతో పాటు ఉన్న నా మహిళలందరికీ కూడా చెందుతుంది. ఏదైతే మేము ఇంత అందరం కలిసి ఒక మాట మీద వినూత్నంగా తయారు చేసే చీరలకు కూడా ప్రజల నుంచి మాకు ఆదరణ లభిస్తుంది అంటే నిజంగా దానికి నేను ఎంతో ఆ గర్వకారణంగా ఉంది. అలాగే ఆ srikalahasti జ్ఞానప్రసూన అమ్మవారికి నేను ఎంతో రుణపడిపోయి ఉన్నానని అనుకుంటున్నాను. వాళ్ళ ఆశీస్సుల వల్ల మాత్రమే ఈ రోజు ఈ స్టేజ్ కి రావడం జరిగింది.
ఇంటి పన్ను బకాయిదారులకు ఏకకాలంలో బకాయిలు చెల్లించే నిమిత్తం ప్రభుత్వం యాభై శాతం వడ్డీ రాయితీ ఇస్తుంది. దీంతో ఈ అవకాశాన్ని srikalahasti ప్రజలు సద్వినియోగం చేసుకుంటున్నారు. ప్రజలందరూ పన్ను బకాయి చెల్లించి ప్రభుత్వానికి సహకరించాలని మున్సిపల్ అధికారులు కోరుతున్నారు. srikalahasti పురపాలక సంఘంలోని ప్రజలకు బకాయిలపై యాభై శాతం రాయితీ లభిస్తుండటంతో ప్రజల నుండి స్పందన అనూహ్యంగా వస్తుంది. బకాయిలను చెల్లించడానికి అధిక సంఖ్యలో మున్సిపల్ కార్యాలయానికి ప్రజలు విచ్చేస్తున్నారు. పురపాలక సంఘానికి ఇంటి పన్ను, ఖాళీ స్థలాలపై పన్ను బకాయిలను వసూలు చేయడానికి ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రత్యేక పథకాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకుంటూ పురపాలక సంఘ అభివృద్ధిలో పాలు పంచుకుంటున్నారు. సాధారణంగా పన్నులు సకాలంలో చెల్లించకపోతే జరిమానా విధిస్తారు. ఇందుకు గాను మొదటి అర్ధ సంవత్సరానికి జూన్ చివరి వరకు, రెండవ అర్ధ సంవత్సరానికి డిసెంబర్ చివరి వరకు బకాయిలపై రెండు నుంచి ఐదు శాతం వడ్డీ విధిస్తుంది. పన్ను బకాయిల వసూలును మరింత మెరుగుపరచడానికి, పన్ను చెల్లింపుదారులను ప్రోత్సహించడానికి ప్రభుత్వం ఈ సదవకాశాన్ని కల్పించింది. ఈ పథకం ప్రకారం ఇంటి పన్ను, ఖాళీ స్థలాల పన్ను బకాయిలలో గత ఆర్థిక సంవత్సరాల బకాయిలు, ప్రస్తుత ఆర్థిక సంవత్సరం బకాయిలు కలిపి ఒకేసారి ఏక మొత్తంలో ఈ నెల ముప్పై ఒకటవ తేదీలోగా చెల్లిస్తే వడ్డీపై యాభై శాతం రాయితీ లభిస్తుండటంతో srikalahasti ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు.
నెక్స్ట్ మంత్ వన్ ఇయర్దే వస్తుంది.
మూడు ఇరవై ఐదు నాకు
పాఠశాలలు, జూనియర్ కళాశాలలో ఈగిల్ క్లబ్ పేరుతో యాంటీ నార్కోటిక్స్ క్లబ్లు ఏర్పాటు చేయాలన్న సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకు srikalahasti లోని ఎస్ఎస్బి ప్రాథమిక మున్సిపల్ హైస్కూల్ అవగాహన కార్యక్రమం జరిగింది. ఈగిల్ క్లబ్లు ఏర్పాటు చేసిన ఉపాధ్యాయులు సైబర్ క్రైమ్ గురించి తల్లిదండ్రులు, విద్యార్థులు అవగాహన కల్పించారు. స్కూల్లో, జూనియర్ కళాశాలలో ఈగిల్ క్లబ్ పేరుతో యాంటీ నార్కోటిక్స్ క్లబ్ ఏర్పాటు చేయాలన్న సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకు srikalahasti లో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. స్థానిక ఎస్ఎస్బి ప్రాథమిక మున్సిపల్ హై స్కూల్లో ఈగిల్ క్లబ్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులతో పాటు వారి తల్లిదండ్రులకు, బంధువులకు డ్రగ్స్ ప్రమాదంపై అవగాహన కల్పించారు. మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని సూచించారు. డ్రగ్స్ నిర్మూలనపై విద్యార్థులతో అనేక ప్రదర్శనలు చేయించారు. అనంతరం మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా ప్రతిజ్ఞ చేయించారు. ఈగిల్ క్లబ్ సభ్యులు అయిన విద్యార్థినులు మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ భారతదేశంలో డ్రగ్స్ నిర్మూలన చేయడానికి అనేక అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని, డ్రగ్స్ రహిత భారతదేశం నిర్మాణం చేపట్టడానికి తమ వంతు కృషి చేస్తామని తెలియజేశారు. తమ పాఠశాలలో ఎవరైనా మాదక ద్రవ్యాలు సేవించినట్లు తెలిస్తే తమ ఉపాధ్యాయులకు తెలియజేస్తామని అన్నారు. అదేవిధంగా తమ పరిసర ప్రాంతాలలో ఎవరైనా డ్రగ్స్ వాడుతున్నట్లు తమకు తెలిస్తే పంతొమ్మిది వందల డెబ్బై రెండు ద్వారా పోలీసులకు సమాచారం ఇచ్చి డ్రగ్స్ ను అరికట్టడానికి తాము నిరంతరం కృషి చేస్తామని తెలియజేశారు.
వీడు ఇంకొక ఇంకో వీళ్ళిద్దరు మాట్లాడతారు.
ఏప్రిల్ నెలకు సంబంధించిన రెండు లక్షల అరవై ఒక వేల ఎనిమిది వందల నలభై ఒక్క మంది ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పింఛన్దారులకు సుమారు నూట పదకొండు పాయింట్ ఎనిమిది రెండు కోట్ల రూపాయల పంపిణీకి జా అధికారులు చర్యలు చేపట్టారు. ఏప్రిల్ ఒకటవ తేదీన లబ్ధిదారుల ఇంటి వద్ద పంపిణీ చేస్తున్నట్టు tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ వెల్లడించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రత పెన్షన్లు ఏప్రిల్ ఒకటవ తారీఖున పంపిణీపై రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఉదయం ఏడు గంటల నుంచి లబ్ధిదారుల ఇంటి వద్దనే పెన్షన్ల పంపిణీ చేయాలని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ ఆదేశించారు. ఈ మేరకు సచివాలయం సిబ్బందిని ఆదేశిస్తూ డిఎల్డిఓలను, ఎంపీడీఓలను, మున్సిపల్ కమిషనర్లను పర్యవేక్షించాలని పీడీడీఆర్డీఏ వెలుగు లీడ్ బ్యాంక్ మేనేజర్, ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లు, డిపిఓ తదితరులతో కలెక్టర్ టెలికాన్ఫరెన్స్, వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి దిశానిర్దేశం చేశారు. ఏప్రిల్ ఒకటవ తారీఖున మంగళవారం పంపిణీ చేయవలసిన ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రత పెన్షన్ మొత్తాన్ని ఈ నెల మార్చి ఇరవై తొమ్మిది శనివారం నాడే సంబంధిత అధికారులు డ్రా చేసి సేఫ్ కస్టడీలో ఉంచుకోవాలని అన్నారు. ఏప్రిల్ ఒకటవ తారీఖున సిబ్బంది అందరూ ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి పెన్షన్లు పంపిణీ కార్యక్రమం చేయుట కొరకు వారి పంపిణీ ప్రదేశాలకి చేరుకొని ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు యాప్ ఓపెన్ అయ్యాక పింఛన్దారులకు పింఛన్లు పంపిణీ చేపట్టాలని సూచించారు. ఏప్రిల్ ఒకటవ తేదీన ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ పింఛన్దారు ఇంటి నుండి ఖచ్చితంగా మూడు వందల మీటర్ల పరిధి దాటితే పని చేయదని, పింఛన్దారుల ఇంటి వద్దనే పింఛన్ ఇవ్వాలని, ఏ కారణం చేతనైనా ఇంటి వద్ద ఇవ్వడం కుదరకపోతే తగిన కారణాలను యాప్ నందు నమోదు చేయవలయునని తెలియజేశారు. పింఛన్దారులకు ముందుగా నమస్కారం పెట్టి గౌరవంగా పింఛన్ పంపిణీ చేయాలన్నారు. జిల్లాలో ఏప్రిల్ నెలకు సంబంధించిన రెండు లక్షల అరవై ఒక వేల ఎనిమిది వందల నలభై ఒక్క మంది పింఛన్దారులకు సుమారు నూట పదకొండు కోట్ల రూపాయలు పంపిణీ చేయనున్నామని, మంగళవారం అదే రోజు వంద శాతం పింఛన్ల పంపిణీ చేయాలని, దానికి అనుగుణంగా ఎంపీడీఓ మరియు మున్సిపల్ కమిషనర్లు పింఛన్ పంపిణీకి చర్యలు తీసుకోవాలన్నారు. ఏప్రిల్ నెల ఒకటవ తేదీన పెన్షన్ ఇస్తున్న విషయం ప్రతి పింఛన్దారునికి వ్యక్తిగతంగా తెలియజేయాలని, అలాగే పింఛన్ పంపిణీకి నిర్దేశించిన సిబ్బంది ఉదయం వారి పంపిణీ ప్రదేశానికి ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలలోగా చేరుకుని తప్పకుండా ఆ రోజు ఉదయం ఏడు గంటలకు పెన్షన్ల పంపిణీ ప్రారంభించాలన్నారు. ఎక్కడా కూడా ఏ ఒక్క పొరపాటు జరగకుండా పింఛన్లు పంపిణీ జరగాలని కలెక్టర్ ఆదేశించారు. ప్రతి పెన్షన్ పంపిణీ చేయు అధికారి పెన్షన్ దారులతో గౌరవప్రదంగా వ్యవహరించాలని, అవినీతికి పాల్పడరాదని మరియు ఇంటి వద్దనే ప్రతి ఒక్కరికి పెన్షన్ అందజేయవలనని తెలియజేశారు. పింఛన్దారులకు అందరికీ ఐవీఆర్ఎస్ విధానంపై వ్యక్తిగతంగా తెలియజేయాలని అన్నారు. మహిళా శిశు సంక్షేమ శాఖ అనుబంధ శాఖల సమన్వయంతో మంచి ఫలితాలు సాధించవచ్చని రాష్ట్ర కార్యదర్శి మహిళా శిశు సంక్షేమ శాఖ విభిన్న ప్రతిభావంతులు సీనియర్ సిటిజన్స్ శాఖ కార్యదర్శి సూర్యకుమారి అన్నారు. ఈ మేరకు tirupati కలెక్టరేట్లో కలెక్టర్ వెంకటేశ్వరతో కలిసి సమావేశం నిర్వహించారు. మహిళా శిశు సంక్షేమ శాఖ ద్వారా అందిస్తున్న సేవలను తల్లులకు, బిడ్డలకు, కౌమార యువతకి మమకారం వాత్సల్యంతో అందించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ కార్యదర్శి ఏ సూర్యకుమారి పేర్కొన్నారు. tirupati కలెక్టరేట్ సమావేశ మందిరం నందు రాష్ట్ర సెక్రటరీ మహిళా శిశు సంక్షేమ శాఖ వారు జిల్లా కలెక్టర్ డాక్టర్ వెంకటేశ్వర్ ఎస్తో కలిసి జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖ విభిన్న ప్రతిభావంతులు మరియు సీనియర్ సిటిజన్స్ శాఖ తదితర స్టేక్ హోల్డర్లతో సమీక్షా సమావేశం నిర్వహించి దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర కార్యదర్శి మాట్లాడుతూ మహిళా శిశు సంక్షేమ శాఖ ద్వారా సేవలు పొందుతున్న తల్లి బిడ్డలు, కౌమార యువత పట్ల మమకారం, వాత్సల్యం చూపించాలని అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆధ్వర్యంలో మహిళలు, బాలింతలు, శిశువులకు అమలు చేస్తున్న పలు పథకాలపై వారు సమీక్షించారు. అంగన్వాడీ కేంద్రాలలో తాగునీటి సౌకర్యం, విద్యుత్ సౌకర్యం, టాయిలెట్ల నిర్వహణలో వంద శాతం ఫలితాలు సాధించాలన్నారు. అదేవిధంగా వర్షపు నీటి సంరక్షణకు సోక్ పిట్లకు చర్యలు తీసుకోవాలన్నారు. కేంద్ర ప్రభుత్వం గుర్తించిన సుపోషిత్ పంచాయతీలలో నిబంధనలకు అనుగుణంగా అన్ని సదుపాయాలు కల్పిస్తే ఆయా పంచాయతీలకు గుర్తింపుతో పాటు లక్ష రూపాయల పారితోషికం వస్తుందన్నారు. అదేవిధంగా పుట్టిన ప్రతి బిడ్డ ఉండాల్సిన ఎత్తుకు తగిన బరువు ఉండేలా చూడాల్సిన బాధ్యత శాఖలోని వివిధ స్థాయి ఉద్యోగులపై ఉందన్నారు. గర్భస్థ మహిళలకు నిర్దేశించిన పోషకాహారాన్ని క్రమం తప్పకుండా అందించాలన్నారు. అదేవిధంగా టీనేజ్ ప్రెగ్నెన్సీలను అరికట్టాల్సిన బాధ్యత ఉందన్నారు. దివ్యాంగులకు సిఆర్సి నెల్లూరు వారి ద్వారా అసెస్మెంట్ క్యాంపులు నిర్వహించి జిల్లాలో అవసరమైన వారికి కృత్రిమ అవయవాలు, ట్రై సైకిల్, బ్యాటరీ సైకిల్ అందించేలా చూడాలని, బ్యాటరీ ట్రై సైకిల్ అవసరమైనవన్నీ ప్రొక్యూర్ చేసి పంపిణీకి చర్యలు చేపట్టాలని సూచించారు. సీనియర్ సిటిజన్స్ కార్డ్స్ మంజూరు ఎప్పటికప్పుడు ఇవ్వాలని, సీనియర్ సిటిజన్స్ చట్టాల అమలు పక్కగా అమలు అయ్యేలా చూడాలని అన్నారు. ట్రాన్స్జెండర్లకు రేషన్ కార్డ్, జాబ్ కార్డు అందించేలా చర్యలు చేపట్టాలని సూచించారు. సీనియర్ సిటిజన్, విభిన్న ప్రతిభావంతులకు సంబంధించిన నిర్దేశిత కమిటీ సమావేశాలు ఎప్పటికప్పుడు నిర్వహించాలని సూచించారు. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ బాల్య వివాహాల వలన అమ్మాయిల ఆరోగ్యం మరియు పుట్టే పిల్లలు ఎదుగుదల లేకుండా పుడతారని తెలిపారు. అంగన్వాడీ కేంద్రాలు పటిష్టంగా పనిచేయాలని, పిల్లలను తమ సొంత పిల్లలులాగా చూసుకోవాలని అన్నారు. పలు ఖాళీలు పూరించామని, ఎప్పటికప్పుడు మార్గదర్శకాల మేరకు ఖాళీలు భర్తీ చేస్తామని తెలిపారు. గన్నవరం నుండి ప్రత్యేక విమానంలో రేణిగుంట అంతర్జాతీయ విమానాశ్రయానికి అవయవాలు చేరుకున్నాయి. అనంతరం రోడ్డు మార్గంలో గ్రీన్ ఛానల్ ద్వారా tirupati పద్మావతి చిల్డ్రన్స్ ఆసుపత్రికి తరలించారు. గుంటూరు ఆసుపత్రిలో బ్రెయిన్ డెడ్ పేషెంట్ అవయవ దానానికి ముందుకు వచ్చారు. ఆసుపత్రి వైద్యుల అవయవాలు తరలించి మరికొందరికి ప్రాణదానం చేసే అవకాశం కల్పించాలని మంత్రి నారా లోకేష్ ను కోరారు. తక్షణమే స్పందించిన మంత్రి నారా లోకేష్ సొంత ఖర్చులతో గుండె తరలింపునకు అవసరమైన ప్రత్యేక విమానం ఏర్పాటు చేశారు. tirupati లోని ఆసుపత్రికి గుండె చేరే వరకు గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేసేలా సంబంధిత యంత్రాంగంతో మాట్లాడారు. కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ప్రముఖ సినీ కథానాయకుడు నితిన్ దర్శించుకున్నారు. శుక్రవారం ఉదయం విఐపి విరామ సమయంలో స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఆలయం వెలుపలకు వచ్చిన నితిన్ ను చూసేందుకు భక్తులు ఎగబడ్డారు. నితిన్ తో ఫోటోలు దిగేందుకు అభిమానులు ఉత్సాహం చూపారు. కొందరైతే నితిన్ ను గట్టిగా లాగి తమతో ఫోటో దిగాలని కోరారు. అందరితో సరదాగా నవ్వుతూ ఫోటోకు ఫోజులిచ్చారు నితిన్. ఆలయం వెలుపల నితిన్ మీడియాతో మాట్లాడుతూ సినిమా విడుదల ముందు శ్రీవారిని దర్శించుకోవడం ఆనవాయితీగా వస్తుందన్నారు. రాబిన్ హుడ్ సినిమా ఘన విజయం సాధించాలని శ్రీవారిని కోరుకున్నట్లు తెలిపారు. ఆ దేవదేవుని దర్శనం చాలా బాగా జరిగిందని, నూతన ప్రాజెక్టుగా తమ్ముడు అనే మూవీలో కథానాయకుడిగా నటిస్తున్నట్లు తెలిపారు.
Tirumala Shri Venkateswara స్వామి వారిని తెలంగాణ ఎమ్మెల్యే మహేందర్ రెడ్డి దర్శించుకున్నారు. ఈ రోజు ఉదయం విఐపి విరామ సమయంలో స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శన అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఆలయం వెలుపల మీడియాతో మాట్లాడుతూ మార్చి ఇరవై నాలుగవ తేదీ నుంచి తెలంగాణ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ లెటర్లను శ్రీవారి దర్శనానికి అనుమతిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉందన్నారు. రెండు తెలుగు రాష్ట్రాలు అభివృద్ధి పథంలో ముందుకు సాగాలని శ్రీవారిని వేడుకున్నానని తెలిపారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. srikalahasti నియోజకవర్గం అభివృద్ధిపై శ్వేతపత్రం srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ప్రకటన. టీడీపీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం ఘనంగా నిర్వహించాలి. టీడీపీ శ్రేణులకు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి దిశానిర్దేశం. srikalahasti ఆలయంలో ఘనంగా ప్రదోష నంది సేవ, స్వామి అమ్మవార్ల ఉత్తమ మూర్తుల ఊరేగింపు. srikalahasti లో కంచి కామకోటి పీఠం ఆధ్వర్యంలో అంతర్రాష్ట్ర పంచాంగ మహాసభ. హాజరైన వివిధ రాష్ట్రాలకు చెందిన పంచాంగవేత్తలు. ఏప్రిల్ ఒకటిన ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ. అధికారులతో tirupati కలెక్టర్ వెంకటేశ్వర్ సమీక్షా సమావేశం. ఇవి bulletin updates. Keep watching V two news.